నమస్తే అండి, welcome to Neeru's kitchen.
నమస్తే.
బాగుంటారా అండి అందరూ? మేము బాగున్నామండి. మీరందరు బాగుండాలని మేము ప్రార్థిస్తున్నాము. అంతే కదండి, మీరందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరు మాకు మంచిగా వీడియోలు అన్నీ చూస్తున్నారు, మాకు ఇంకా ఇట్లనే ఆదరిస్తే ఇంకా మేము మంచి మంచి రెసిపీలతో వస్తూనే ఉంటాం మేము ముందుకి. అంతే కదండి. మరి మళ్ళా మన నీరూస్ కిచెన్లోనైతే తెలిసిన విషయమే మీకు, అన్ని పండుగల రెసిపీలు రిలీజ్ అవుతూ ఉన్నాయి, అంతే కదా. కామెంట్స్ చేసిన వాళ్ళ రెసిపీలు కూడా రిలీజ్ అవుతున్నాయి. నాకు పరమాన్నం చూపించమనేసి కామెంట్స్ వచ్చిందండి, అందు గురించి నేను పరమాన్నం చేద్దామని అనుకుంటున్నాం ఇవాళ కదమ్మా.
అంతే, బోనాల పండుగకి పరమాన్నం కావాలి కదా.
పండగల ప్రసాదం ఏంది? పరమాన్నం. పరమాన్నం పరమాన్నం ప పరమాన్నం లేనిది పండగ చేయరు కదండి.
బోనంకు అదే కదా.
స్వీట్ రైస్ ఎట్లయినా కంపల్సరీ చేయాల్సిందే, ఎవరింట్లో అయినా అందరు చేస్తారండి. అందరు అందరికీ వచ్చిన రెసిపీ, ఎవరి రెసిపీ వాళ్ళది, ఎవరి టేస్ట్ వాళ్ళది. ఎప్పుడు చెప్తా కదండి, అంతే కదా. మా టేస్ట్ మాది, నీరూస్ కిచెన్ వాళ్ళ టేస్ట్ నీరూస్ కిచెన్ వాళ్ళదే, అంతే కదండి. అందరికి వచ్చు, రాదని కాదు. కాకపోతే ఏంటంటే మేము ఎట్లా చేస్తామో మీకు అట్లా చూపిస్తాము, అంతే కదా. దానికి ఏమేమి కావాలో మనం ఒకసారి చూద్దాం రండి. ఇగో చూడండి, ఫస్ట్ మనము ఈ గ్లాసుని నేను అంటే మీ ఇష్టం అండి, మీరు ఎంతనన్నా బియ్యం తీసుకోండి కొలత. నేనైతే ఈ గ్లాస్తో ఒక రెండు గ్లాసుల అన్నం వండుతున్నానండి. ఈ రెండు గ్లాసుల బియ్యం ఫుల్గా తీసుకున్నా. ఇట్లా చూడండి, ఇట్లా ఫుల్ ఫుల్గానే తీసుకున్నా నేను. టూ గ్లాస్, ఇదొక గ్లాస్, ఇదొక గ్లాస్,
ఏ తీసి కడిగినాం అక్కడ.
ఇవి రెండు గ్లాసులు కదా మనకి. అయితే మనకేం చేయాలంటే ఒక పది పదిహేను నిమిషాలన్నా కొద్దిగా నానితే మంచిగా ఉంటుంది కదండి మనకు బియ్యము. అందుకే నేను ఏం చేసిన అంటే సేమ్ రెండు గ్లాసులు తీసుకొని కడిగి నానబెట్టినానండి. ఒక హాఫ్ అన్ అవర్ అయింది నేను కడిగి నానబెట్టిన ఈ రెండు గ్లాసుల బియ్యము. ఇది పక్కన పెట్టుకుందాము. దానికి సరిపడా మనకి బెల్లం అండి, మీరు ఇష్టం అండి. నేను ఈ గ్లాస్తో నేను బియ్యం తీసుకున్నా కాబట్టి ఈ గ్లాస్కి ఫుల్గా నేను బెల్లం తీసుకున్నానండి. మీరు కూడా మరి ఇంకా స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఇంకా ఎక్కువ వేయండి. ఇది కరెక్ట్ కొలత అండి, అందు గురించి అనేసి ఈ గ్లాస్ ఫుల్గా మనం బెల్లం తీసుకోవాలి. రెండు గ్లాసుల బియ్యం అయితే ఒక గ్లాసు బెల్లం, ఇదే కొలత అండి. మరి మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఇంకా హాఫ్ గ్లాస్ వేసుకోండి కదమ్మా,
అన్నాన్ని బట్టి మనం ఎంత వండుకుంటే అంత వేసుకోవాలి.
అంతే. స్వీట్ మీరు ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకుంటారండి.
బియ్యం ఎక్కువ పెడతారు, కొందరు తక్కువ పెడతారు.
ఇలాచీ పౌడర్ అండి, నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఒక నాలుగైదు ఇలాచీలు ఉన్నాయి, కొద్దిగా చక్కెర వేసి పౌడర్ చేసిన ఇది. కొన్ని కాజులు, కొన్ని బాదాము, మీ ఇష్టం అండి. ఏమన్నా డ్రై ఫ్రూట్స్ ఇంకా ఎక్స్ట్రా వేసుకోవాలంటే వేసుకోండి. నేనైతే ఇవి రెండు వేస్తాను, కాజు బాదం వేస్తా, అంతే అండి. మనకి ఇప్పుడు అన్నంకి సరిపడా ఇవి. నేనేం చేస్తానంటే ఫస్ట్ మనము ఈ అన్నము పాలు పోసి ఉడికిస్తానండి నేను. అదే టేస్ట్ బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నీళ్ళు కాకుండా పాలు పోసి ఉడికిస్తాను నేను. చూడండి, చూద్దాం రండి.
బియ్యం వేసుకుందాం మనము. మంచి నానినాయండి. ఇట్లా నానితే ఏంటంటే మనకు అన్నం మంచిగా అవుతుంది. లేదంటే కొంచెము పలుకు పలుకు అనిపిస్తుంది, ఇట్లా గింజలు అనిపిస్తుంది. అట్లా ఉండొద్దు, అట్లుంటే అంత బాగుండదు. ఒక అర్ధ గంటనన్నా మీరు కడిగి బియ్యం నానబెట్టుకోండి, మంచిగా ఉంటుంది. అట్లా చూడండి, అంతే కదా.
ఇదే గిలాస్ తోటి పోయి పాలు.
అదే గ్లాస్తోనే వస్తామా? రెండు గ్లాసులు ఇయ్యమ్మా.
ఆహా, రెండు గిలాసుల పాలు, ఒక గ్లాసు నీళ్ళు పోయి.
మూడు గ్లాసులు వేయాలా? మనం ఇదే ఇప్పుడు ఏదైతే గ్లాస్తోని మనము బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో నేను పాలు కూడా తీసుకుంటున్నాను చూడండి. కొలత ఒకటి, మామూలుగా రెండు వేస్తాం కదా మనము, నేను రెండు సగం వేస్తున్నాను చూడండి. మనకు కొద్దిగా మెత్తగా కావాలి కదా అన్నము, రెండు సగం. ఒకటికి ఒక గ్లాస్కి రెండు కదా, అయితే నేను రెండు సగం పాలు పోసినాను, ఒకటి సగం నీళ్ళు పోస్తాను, అంతే కదమ్మా.
అంతే. నీళ్ళు ఎక్కువనే ఏం కాదు కదా, పరమాన్నమే కదా, మెత్తగానే అవుతుంది.
ఒకటి చూడండి, ఒకటి సగం నీళ్ళు, రెండు సగం పాలు, అంతే అండి.
సరిపోతుంది అది.
మంచిగా అయిపోతుంది మనకి.
అది అన్నం మెత్తగా కూడా అవుతుంది.
మంచిగా కావాలి అది మెత్తగా అన్నము. ఎందుకంటే నేను కుక్కర్లో ఎందుకు వండుతున్నానంటే మనకు అన్నం మంచి స్మూత్గా మంచిగా అవుతుందండి కుక్కర్లో, మనకు ఈజీగా అయిపోతుంది. అందుకే నేను కుక్కర్లో చూపిస్తున్నా. ఒక నాలుగు విజిల్ పెట్టుకుందాం మనం అన్నం.
ఇప్పుడు మనం ఇంట్లో చేస్తున్నామని కుక్కర్లో చేస్తున్నాం. మనం దేవుళ్ళ కాడ చేస్తే కుండలో బోనం చేస్తాం కదా, అందులో కూడా ఇట్లనే చేస్తారు.
అది మీ ఒక నాలుగు విజిల్లు రావాలి అన్నం. ఒక నాలుగు విజిల్లు వచ్చినాక మిగతా ప్రాసెస్ మనం చూద్దాము. మీ అందరికీ మళ్ళా thank you అండి. ఎందుకంటే Neeru's Kitchen వాళ్ళ వీడియోలన్నీ మీరు చూస్తున్నారు, ఫాలో అవుతున్నారు, కామెంట్స్ చేస్తున్నారు. అందరికీ thank you. నా సబ్స్క్రైబర్ అందరికీ కూడా పేరు పేరున thank you అండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే కదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మా వీడియోలు మేము ఏం పెడుతున్నామో మీకు వస్తాయి ఆ వీడియోలు అన్నీ, అంతే కదా. కామెంట్స్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే లైక్ ద్వారా వేరే వాళ్ళకు కూడా వీడియోలు వెళ్తాయండి. అంతే. మంచి మంచి రెసిపీలు మీకు చూపిస్తూనే ఉన్నాం మేము. ఇంకా మీకు ఏమైనా కావాలంటే కూడా మమ్మల్ని అడగండి, అంతే. ఇంకా ఇంకా ఇంకేందమ్మా, అంతే కదండి.
ఈ బోనాల పండుగకైతే ఈ పరమాన్నమే మెయిన్. ఇది ఎంత వండితే ఆ రోజు అమృతం లెక్క అవుతుంది. వచ్చేటప్పుడు కాదు, అంత ఆనాడు అంత రుచి అవుతుంది బోనం. కానీ
అట్లా మనకు ఒక నాలుగు విజిల్లు వస్తే సరిపోతుంది.
మనమైనా వచ్చేటప్పుడు పూజలు చేసుకున్నా పరమాన్నం పెట్టుకోవాలంటే కూడా తొందరగా ఇగో ఇట్లా కుక్కర్లో పెట్టుకొని పూజకు నైవేద్యం పెట్టుకోవాలంటే కూడా ఆ పరమాన్నం మీద ఇంత పెరుగు వేసుకొని పెడతారు చాలామంది.
అప్పటికప్పుడు మీకు ప్రసాదం చేసుకోవాలనుకుంటే అన్నీ వేసేసి కుక్కర్లో విజిల్ పెట్టేసేయండి,
తొందరగా అవుతుంది. మనం అక్కడ పూజ చేస్తూనే ఉంటే ఇది అయితేనే ఉంటుంది.
తొందరగా అయిపోతుందండి అంతే. ఇదైనా చేయొచ్చు మనము, గోధుమ రవ్వతోనైనా చేయొచ్చు.
దీనికి ఏమంత పని ఉండదు.
గోధుమ రవ్వతో కూడా బాగుంటుందండి. సేమ్ ప్రొసీజర్ ఇట్లనే చేసేయాలి గోధుమ రవ్వతో కూడా, సూపర్గా ఉంటుంది అది కూడా అంతే. మన ఛానల్ ఉన్నది చూడండి ఒకసారి కదమ్మా.
గోధుమ రవ్వ కూడా పెడతాం కానీ ఎక్కువ మటుకు పరమాన్నమే పెడతాము, గోధుమ రవ్వ తక్కువ.
అది అందు గురించి అనే కదండి పరమాన్నము చూపిద్దామనేసి. చక్కెర పొంగల్ ఉంది మన ఛానల్లో, పరమాన్నం కూడా రెసిపీ లేదనేసి పరమాన్నము అడిగిండ్రు నాకు. అడిగితే మళ్ళీ అవును కదా పరమాన్నం చేద్దామనేసి ఈరోజు పరమాన్నం రెసిపీ చేస్తున్నాము అంతే కదా. విజిల్ తీస్తున్నాను చూడండి నేను కుక్కర్ మూత. చూడండి ఎంత బాగా అయిందో చూడండి. ఇట్లా కావాలి మనకు అన్నం. చూసిరండి, నేను ఒక నాలుగు విజిల్ పెట్టినాను. నాలుగు విజిల్లకే మనకి కొంచెం ఇట్లనే ఉండాలండి, కొంచెము మనకు కొంచెం మెత్తగా ఉంటేనే పరమాన్నం బాగుంటుంది అంతే. ఒక నాలుగు విజిల్ మనం పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే చూడండి, ఇప్పుడు మనము ఈ బెల్లం మొత్తం ఇలా వేస్తున్నాను నేను.
బెల్లం
బెల్లం వేసినాక ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేస్తున్నాను. మంచిగా కలుపుకోవాలి. ఇది మెల్ట్ అయితేనే ఉంటుంది మన బెల్లం. ఎంతసేపు అండి అంతా మనకి మంచిగా ఉడకాలి కొంచెం.
బెల్లం కరిగినాక పలచగా అవుతుంది.
మళ్ళీ కొంచెం లిక్విడ్ లెక్క అవుతుంది, ఎందుకంటే మన వాటర్ వచ్చేస్తుంది ఇంకా. చూడండి కొంచెం ఉడకాలి ఇది మనకి. ఇంకా చూడండి మనకి ఇప్పుడు బెల్లం కొంచెం మంచి కరిగింది చూసిండ్రండి, కొంచెం మంచిగా మెల్ట్ అయిపోయింది. ఇట్లా మెల్ట్ కావాలి. ఇంకా ఆ వేడికి ఇంకా కొద్ది కొద్ది అక్కడక్కడ ఉన్నాయి కూడా అవి కూడా మనకి మెల్ట్ అయిపోతుంది అంతే. సూపర్ టెక్స్చర్ వచ్చింది మనకు పరమాన్నం చూసిరా
ఇది ఒక్క గ్లాస్కే మస్తు అవుతుంది కానీ రెండు గ్లాసులకి ఎక్కువ అవుతుంది.
అమ్మ. చూడండి ఇప్పుడు మనకి మొత్తము మెల్ట్ అయిపోయింది చూసిండ్రండి. ఇగో ఇట్లా మొత్తం మనకి మెల్ట్ అయిపోవాలి, ఇట్లా రావాలి. ఇది ఇది టెక్స్చర్ మనకి. ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేస్తున్నాను నేను. ఒక ఐదు ఇలాచీలు ఉంటాయండి పౌడరు. మంచిగా కలుపుకోవాలి దీన్ని. మనకు ఇలాచీ ఒక చెంచా నెయ్యి వేస్తున్నాను నేను ఇలా. మళ్ళీ మనము డ్రై ఫ్రూట్స్ వేద్దాం తర్వాత, ఎందుకంటే కొంచెం స్మూత్ అవుతుంది అని చెప్తుంది అమ్మ. చూసిరా అండి, ఇట్లా ఇప్పుడు ఇది అయిపోయినట్టేనండి మనకు.
కింద పెట్టేసి కదా.
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే డ్రై ఫ్రూట్స్ వేద్దాము. డ్రై ఫ్రూట్స్ వేద్దామండి. కొంచెం అంతా నెయ్యి వేద్దాం మనము. కొంచెం ఆవు నెయ్యి వేసుకోండి, ఎందుకంటే మీరు చేసేది ప్రసాదాలు.
ఆవు నెయ్యి వేస్తారు.
చూడండి, ఇప్పుడు నేను ఒక మూడు చెంచాలు, ఒక చెంచానేమో మనము అన్నంలో వేసినాము. దీంట్లో మనము ఒక మూడు మూడు స్పూన్లు వేసినానండి నేను నెయ్యి. కొంచెం మనకు నెయ్యి ఉంటే బాగుంటుంది అని వేసిన నేను. మీరు మీ ఇష్టం అండి, మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేయండి. దీనికి మన కొంచెం ఆవు నెయ్యి ఉంటే మనకు మంచిగా ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం నెయ్యి వేడైనాక డ్రై ఫ్రూట్స్ వేద్దాం మనం. చూడండి, నేను కిస్మిస్లు మా ఇంట్లో తినరండి, అందుకని వేస్తలే నేను. కాజు కొద్దిగా బాదం వేస్తున్నానండి, అంతే. ఇవి రెండు వేద్దాం మనము. కొద్ది నెయ్యి వేడైంది చూడండి. ఇప్పుడు బాదం ఫస్ట్ బాదం వేయండి, కొద్దిగా టైం తీసుకుంటుంది బాదం. కాజు అయితేనేమో ఈజీగా వేడైపోతుంది. ఇప్పుడు కాజులు వేద్దాం. చూడండి, రెడ్గా అయిపోతాయి, లేకపోతే మాడిపోతాయండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి, గోల్డ్ కలర్ వస్తూనే ఉన్నాయి మనకి. అంతే, అయిపోయింది. చూడండి, మనం మొత్తం ఇప్పుడు ఇదిగోండి మన పండుగల స్పెషల్ పరమాన్నం రెడీ అయిపోయింది. మరి మీరు బోనం కూడా వేస్తారు, బోనం అన్నం అంటారు కదమ్మా.
బోనానికి చేసేటి కూర ఎంత బాగుంటుంది, ఇట్లా చేయండి.
ప్రసాదం సూపర్ సూపర్గా ఇగో ఇట్లా మేము చేస్తామండి.
ఇట్లా చేసి పెట్టినామంటే దాన్ని ఎవ్వరు వదలరు.
ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి, నిజంగా ట్రై చేయండి. మేము ఏ కొలత చూపించినాము, ఎట్లా చూపించినాము అట్లనే మీరు కూడా వేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఎంజాయ్ చేయండి చేసి, అంతే కదండి. ఎంత బాగుంటుందో మీకు చేసినాక మీకే తెలుస్తుంది, చాలా బాగుంటుందండి. అంతే.
కానీ సరికి సరికి బెల్లం వేస్తేనే అది పరమాన్నం.
బెల్లం కరెక్ట్ వేసుకోండి, బాగుంటుంది.
బెల్లం లేకుంటే పరమాన్నం రుచి ఉండదు.
అంతే కదండి. ఇప్పుడు ఏం చేద్దామండి, మీరైతే ఇప్పుడు నేనేం చేయలేను, ఫోన్లో నుండే చూడాల్సిందే. ఇప్పుడు అమ్మ టేస్ట్ చేస్తుంది చూడండి. చేయమ్మా టేస్ట్.
వేడి వేడిగా ఉంది, వేడి వేడిగా ఉందండి.
వేడి వేడిగా ఉంది.
అంతే, దానికి ఏందండి, అందరికీ తెలిసిన టేస్టే కదా అది, అంతే కదా.
అందరు చేసిందే నిజమే, కానీ ఇది చేసుకున్న దాంట్లో అమృతం లెక్క ఉంటుంది. పరమాన్నం అంటే కొందరు తినలేకపోతారు, ఇష్టపడరు. కానీ ఇట్లా చేస్తారు చూడు, ఎవరికైనా చాలా నచ్చుతుంది.
తీసుకోండి.
అట్లా తినాలని కూడా అంత ఇష్టం అనిపిస్తుంది. ఎవరు తిని వద్దన్నారు, తినాలనే అనిపిస్తుంటారు. ఇలా చేస్తేనే పరమాన్నం.
అద్భుతంగా ఉంది కదమ్మా.
ఇక చెయ్య తిరగా చేస్తారు, అవి పరమాన్నం అసలు పక్క పెట్టేస్తారు.
సూపరా, super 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 అండి. హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ నేనే వేసుకుంటున్నాను, ఎందుకంటే అంత బాగుంది కాబట్టి.
అని సరికి సరి బెల్లం వేస్తేనే బాగుంటుంది.
అంతే కదండి. మీరు కూడా ట్రై చేయండి, మీరు కూడా చేయండి, నాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి.
బెల్లంతో రుచి.
ఈజీ అండ్ టేస్టీ, చాలా బాగుంటుంది. చూడండి, ఇంత మంచి రెసిపీ మీరు మిస్ కావద్దు, మీరు చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా Neeru's Kitchen వాళ్ళ రెసిపీలన్నీ మీరు ట్రై చేయండి, ఎలా వచ్చినాయి కామెంట్ చేయండి. అంతే కదండి. బాయ్ అండి, బాయ్.
తప్పకుండా మా ఛానల్ చూసి బాయ్.